హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఒక మోరల్ స్టోరీ నేర్చుకుందాం. ఈ మోరల్ స్టోరీలో ఒక విద్యార్థి, ఒక పిల్లవాడు ఉంటాడు. ఆయన ఒక రెండు చిన్న మొక్కల్ని తీసుకొచ్చి వాళ్ళ ఇంటి యొక్క లోపల ఉన్నటువంటి, ఇంటి లోపల ఉన్నటువంటి వరండా ఉంటుంది కదా, ఆ వరండాలో నీడ ప్రదేశంలో ఒక మొక్కను నాటుతాడు. ఇంకో మొక్కను తీసుకొచ్చేసి వాకిలి ఉంటుందిగా, ఎండ పడే చోట వాకిలిలో ఆరు బయట ఒక మొక్కను నాటుతాడు. ఈ విధంగా రెండు మొక్కలను వేరు వేరు ప్రదేశాల్లో నాటుతాడు. నాటిన తర్వాత ఇంకా వాటికి రోజు నీరు పోయడము, ఎరువులు వేయడము, అవన్నీ పనులన్నీ చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటే నీడలో ఉన్న మొక్క ఏదైతే ఉందో అది చాలా డెలికేట్గా, చాలా కోమలంగా, నాజూకుగా, సున్నితంగా ఉంటుంది. ఆ విధంగా పెరుగుతుంది. అది చాలా సున్నితంగా పెరుగుతుంది. అది చూడడానికి నాజూగ్గా ఉంటుంది. అది ఏదైతే ఎండలో ఆరు బయట ఉన్న మొక్క ఉంది కదా, అది చాలా దృఢంగా, చాలా స్ట్రాంగ్గా, చాలా పెద్దగా, మంచి కాత పూత పండ్లతో సహా అది చాలా విరగబూస్తుంది. దాని వేర్లు కూడా భూమి లోపల చాలా లోపలికి వెళ్ళిపోతాయి. అది అందరికీ నీడనిస్తుంది, పండ్లనిస్తుంది, పూలనిస్తుంది. అది చాలా దృఢంగా పెరుగుతుంది. ఎండ వచ్చినా, వాన వచ్చినా, తుఫాన్లు వచ్చినా, గాలి వచ్చినా కానీ అది అన్నిటినీ తట్టుకొని దృఢంగా నిలబడుతుంది. కానీ ఏదైతే ఇంటి యొక్క వరండాలో నీడలో పెంచినటువంటి మొక్క ఉంది కదా, అది ఎండను తట్టుకోకుండా, వర్షాలను, వరదలను తట్టుకోకుండా చాలా నాజూగ్గా ఉంటుంది అది. ఆ విధంగా అంటే ఇక్కడ ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, ఏదైతే కష్టాలను ఎదుర్కొందో, ఎండ, వాన, చలి, వరదలు లాంటి కష్టాలను ఎదుర్కొన్న మొక్క ఉంది కదా, అది చాలా ఫలవంతంగా, చాలా బలంగా, చాలా స్ట్రాంగ్గా, చాలా విశాలంగా, ఎత్తుగా పెరిగింది. ఏదైతే కష్టాలను తట్టుకోనటువంటి మొక్క ఉంది కదా, అది చాలా సున్నితంగా ఉండి ఫలవంతం కాకుండా, ఎటువంటి ఫలాలు ఇవ్వకుండా, ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా చాలా చిన్న సైజు లోపల ఉండిపోయింది. అంటే దీన్ని బట్టి ఏం తెలుసుకోవచ్చు అంటే, మనము కూడా ఎవరైతే కష్టాలను ఎదుర్కొంటారో, కష్టాలను ఎదుర్కొన్న వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. ఎవరైతే కష్టాలను ఎదుర్కోకుండా తల్లిదండ్రులు ఈ యొక్క స్పూన్ ఫీడింగ్లో పెరుగుతారో, ఆ విధంగా పెరిగిన వాళ్ళు, మన తల్లిదండ్రులపై ఆధారపడి పెరిగిన వాళ్ళు, ఎటువంటి కష్టాలు ఎదుర్కొని వాళ్ళు, అటువంటి వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు విజయాలను సాధించలేరు, ఉన్నత స్థానాలకు ఎదగలేరు. ఆ విధంగా వాళ్ళు సంకుచితంగా ఉండిపోతారని చెప్పడమే ఈ కథలో ఉన్నటువంటి నీతి. ధన్యవాదాలు.